బెట్టింగ్ యాప్లు కొన్ని కుటుంబాలని రోడ్డును పడేస్తున్నాయి. అయినా చాలా మంది తీరు మారట్లేదు. ఎందుకంటే ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు అంటేనే అందులో వచ్చేది తక్కువ, పోయేది ఎక్కువ ఉంటుంది. కాకపోతే ముందైతే ఆశ చూపిస్తూ ఉంటారు. ప్రధానంగా ఈ రమ్మీ అని రకరకాలు వాటిని నిషేధించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ఎంతమంది విజ్ఞప్తి చేసినా ఎందుకో మరి ప్రభుత్వాలు కూడా పట్టించుకోవట్లేదు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా మంది బెట్టింగ్ యాప్ల బారిన పడి, అంటే ఒక రూపాయి వస్తుందని చెప్పి అందులో దిగుతారు, పది రూపాయలు పెట్టుబడి పెడతారు, ఉన్న ఆస్తులన్నీ అమ్ముకుంటారు, పొలాలు అమ్ముకుంటారు, బ్యాంక్ అకౌంట్లన్నీ ఖాళీ అవుతాయి. చివరికి ఏం చేయాలో తెలియక ఆత్మహత్యలకు పాల్పడుతున్న పరిస్థితి. తాజాగా ఒక రైతు అలాగే ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల బారిన పడి చివరికి అప్పులు తీర్చలేక ఆత్మహత్య చేసుకున్నాడు. కరీంనగర్ జిల్లా శంకరపట్నంలో ఇది చోటు చేసుకుంది. ఆ ఇప్పలపల్లి గ్రామానికి చెందిన ఏడిగ మధు, ఇతనికి ముప్పై మూడేళ్ళంట వయసు, రెండు ఎకరాల పొలం ఉంది ఇతనికి. ఆ రెండు ఎకరాల్లో హ్యాపీగా వ్యవసాయం చేసుకుంటున్నాడు. అలా చేసుకున్న అయిపోయేది. ఇంకా మరి ఏమనుకున్నాడో, ఆన్లైన్ రమ్మీ ఆటకు బానిస అయిపోయాడు, బెట్టింగ్ యాప్కి బానిస అయిపోయాడు. ఆ మొత్తం ఒకేసారిగా పన్నెండు లక్షల రూపాయల వరకు నష్టపోయాడట. అప్పులు ఎలా తీర్చాలని ఆందోళన పడుతున్నాడు. ఇక వేరే గత్యంతరం లేక ఆ మొన్న తాజాగా పది పదో తేదీన పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అతను మరణించాడు. కుటుంబం అంతా ఇప్పుడు రోడ్డున పడింది, లబోదిబోం అంటుంది. అంటే నిజంగా ఇక్కడ రైతు బలి అనేది ఒకటే కాదు, చాలా మంది ఈ మధ్యన ఈ ఒక రకంగా రాత్రి రాత్రి కోటీశ్వర్లు అయిపోవాలనుకుంటారో, లేదంటే కష్టపడే తత్వం తగ్గిపోతుంది అనుకోవాలో. నిజంగా ఇతనికి రెండు ఎకరాల పొలం, హ్యాపీగా వ్యవసాయం చేసుకుని కుటుంబాన్ని హ్యాపీగా పోషించుకోవచ్చు. మధ్యలో ఎందుకు ఈ బెట్టింగ్ యాప్ల వైపుకు మళ్ళుతున్నారో, ఎందుకు వాటికి బానిసలు అవుతున్నారో, చివరికి ప్రాణాలు తీసుకునే వరకు తెచ్చుకుంటున్నారు. నిజంగా అంటే రైతు అనేవాళ్ళు పంట అందకో, లేదంటే పంటలో నష్టం వచ్చో, అకాల వర్షాలు, ఇలాంటి రకరకాల కారణాలతో మరణించడాలు వేరు. బెట్టింగ్ యాప్లకు బానిసే మరణించడం అంటే నిజంగా అది చేతులారా చేజేసుకుంటున్నారా? ఒకసారి అందరూ ఆలోచించుకుంటే బెటర్.